సొంతింటి కల నెరవేర్చుకోవాలని చెప్పేసి అందరికీ కోరిక ఉంటుంది. కాకపోతే ఆ కోరికని ఎలా నెరవేర్చుకోవాలని చాలామందికి తెలియదు అనమాట. అంటే జీవితంలో పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని చెప్పారనమాట. అంటే జీవితంలో ఇవి రెండు ఒకసారే చేసుకోగలుగుతాము. ఇవి ఎంతో భారంతో ఖర్చుతో కూడుకున్నటువంటివి. భగవంతుడు మన యోగ్యంలో సిద్ధింపజేసి రాసి తలరాతలో ఉంటేనే మనం దాన్ని ఊహించుకోగలుగుతాము. సొంతింటి కల ఎవరికన్నా నెరవేరాలి అనుకుంటే గనక మీరు గోమాతని ఎవరికన్నా దానం ఇవ్వండి. గోమాతని మీరు తల్లి బిడ్డ అంటే జన్మను ప్రసాదించినటువంటి గోవు ఏదైతే ఉంటుందో ఆ జన్మను ప్రసాదించి వారమై ఉండాలి. అటువంటి గోవుని ఎవరైనా వేద బ్రాహ్మణుడు ఎవరైనా ఉంటారు కదండి, అంటే డబ్బుకి విలువ వెల కట్టలేనటువంటి వారు, డబ్బుకు విలువైనటువంటి వారు, పేదరికంలో ఉన్నటువంటి వారు, దేవునికి ఆ నిత్యము పూజలు చేసుకునేటటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదండి, అటువంటి వాళ్ళకి మీరు ఆ దైవ మందిరానికి ఇవ్వండి. దేవుడి మందిరానికి అని చెప్పి ఆ బ్రాహ్మణుడికి ఇవ్వండి. ఆ గోమాతకి కావాల్సినటువంటి గ్రాసాలని మీరన్నీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ధన సహాయం అవ్వచ్చు, ఏదన్నా కావచ్చు, ఆ గోవుకి సంబంధించినటువంటి అన్నీ కూడా వాళ్ళకి మీరు మీకున్నటువంటి బడ్జెట్లో గోశాలలో అయినా ఇవ్వచ్చు, లేకపోతే ఎక్కడన్నా ఇవ్వచ్చు. మీరు ఈ విధంగా వాళ్ళకి కనుక గోవు దానం ఇస్తే కనుక ఆ గోవుని వచ్చి ఆ విశ్వకర్మ అని ఉంటాడు దేవుడు, అంటే అందరి దేవుళ్ళకి ఆయన రాజ్యాలు నిర్మింపజేస్తాడనమాట. ఆయన పరమ భక్తుడు వైష్ణవులకి, విష్ణుదేవునికి పరమ భక్తులు. మీరు కనుక రామ మందిరానికి ఇచ్చినా కానీలేండి, లేకపోతే కృష్ణ మందిరానికి ఇచ్చినా, లక్ష్మీ నరసింహస్వామికి ఇచ్చినా, వెంకటేశ్వర స్వామికి ఇచ్చినా, మీరు ఆ వైష్ణవ మందిరాలలో ఏ మందిరం కన్నా ఇవ్వండి. మీరు ఆ విధంగా గోవు దానము బ్రాహ్మణునికి ఆ గోవుని ఆ గుడి దగ్గర కట్టి అక్కడ బిల్వవృక్షం కానీ, తులసి వృక్షం కానీ, అశ్రిత వృక్షం కానీ ఉంటే కనుక ప్రతిరోజు అక్కడ కరెక్ట్గా పదకొండు రోజులు ప్రతిరోజు ఆ గోమాతకు పూజ చేసి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క వృక్షాలని పూజ చేసి, మరీ ముఖ్యంగా ఉసిరి చెట్టు ఉంటే ఇంకా మంచిది, అక్కడ వెళ్ళి దీపారాధన చేసి మీరు భగవంతునికి ప్రతిరోజు దీపారాధన చేసి గోమాతకి ప్రతిరోజు పదకొండు ప్రదక్షిణలు చేయండి. మీరు ఇచ్చి గోవు దానం ఇచ్చినటువంటి గోవుకి ఆ విధంగా ఇస్తే కనుక మీ జీవితంలో మీరు నమ్మండి నమ్మకపోవండి, మీరు మనస్ఫూర్తిగా చేస్తే మీ దగ్గర డబ్బులు ఉన్నాయి డబ్బులు లేకపోయినా భగవంతుడు మీకు ఒక దారి అనేది చూపిస్తాడు. గోమాతకి అంత పవర్ ఉంటుంది అనమాట. గోమాతలో అన్ ముక్కోటి దేవతలు ఉంటారు. ఈ విధంగా చేస్తే విశ్వకర్మ దేవుడు అనేవారు ఆ పూజకి అనేది ఎంతో పవిత్రంగా ముగ్ధులైపోతారు. వారి యొక్క ఆశీర్వాదం కురిపించి మీకు కావలసినటువంటి ఇంటికి నిర్మాణం అనేది వాళ్ళ దగ్గరుండి చేపించేస్తారు. సొంతింటి గృహం కావాలనుకునేటటువంటి వరకు గోదానం ఇవ్వండి, అది దేవుడు మందిరానికి ఇవ్వండి. ఒక సత్కర్మాలు చేస్తూ ఆ గోవు కంట్లో నీళ్లు కార్చనీయకుండా ఆ గోవుని రక్షించుకొని జీవితకాలం ఆ గోవుని ప్రేమగా సాకేటటువంటి గోప్రేమ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుడికి ఇవ్వండి. ఇచ్చి మీరు పదకొండు రోజులు ఆ గోవు పూజ చేసి ఆచరిస్తే కనుక మీకు అక్కడ బిలవృక్షం కానీ రాగి వృక్షం కానీ, అదేవిధంగా వచ్చేసేసి మీకు ఉసిరి చెట్టు కానీ ఆ వేప చెట్టు కానీ, ఈ విధంగా తులసి చెట్టు కానీ ఉండి అక్కడ పూజలు ఆచరించి పదకొండు రోజులు భగవంతునికి పూజ ఆచరించి ఆ గోమాతకి పదకొండు ప్రదక్షిణలు పదకొండు రోజులు చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఆ యోగం అనేది సిద్ధత్వం అనేది ప్రసాదిస్తారు దేవుడు. విశ్వకర్మ వారు దేవుడు మీకు అనుగ్రహ ఆశీర్వాదం లభించి మీ జీవితంలో మీరు ఖచ్చితంగా అనేది గృహం అనేది నిర్మింపజేపించుకోగలుగుతారు. ఆ భగవంతుడు మీకు ఆ శక్తి సామర్థ్యాన్ని ఆ ధనాన్ని అనేది కనకధార వర్షంలో కురిపించేసేసి మీకు శ్రీమంతులుగా ఆ భగవంతుడు అనేది మీకు నెలకొల్పిస్తాడు. జై శ్రీమన్నారాయణ. సర్వే జన లోక సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షత రక్షత. గురుభ్యో నమః. గోవింద.